ఎట్టకేలకు వర్షిణిని కిడ్నాప్ చేసినటువంటి లేడీ అఘోరి మాత అని చెప్పుకున్నటువంటి అలియాస్ ఎల్లూరి శ్రీనివాస్ మొత్తానికి వర్షిణిని వదిలేశాడు. ప్రస్తుతానికి మాత్రం వాళ్ళ అన్నయ్య హర్షతో ఉంది. అండ్ ప్రస్తుతం మీడియా ముఖం కూడా ఆమె మాట్లాడడం జరిగింది. అయితే దీనికంటే ముందు వాళ్ళ పేరెంట్స్ అఘోరి మాతతోటి లైవ్లో ప్రముఖ ఛానల్ నుంచి మాట్లాడారు. అయితే గతంలో వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఈ అఘోరి మాత అలియాస్ ఎల్లూరి శ్రీనివాస్ అనే వ్యక్తి వాళ్ళ దగ్గర నలభై ఎనిమిది వేల రూపాయలు అండ్ వాళ్ళ అత్తగారు పెట్టిన రింగు ఇది తీసుకొని వెళ్ళిపోయాడు అంటూ ఆయనను జాకో అంటూ అంటే ఆయన పిలుస్తూ ఒక పదజాలం వాళ్ళ ఫాదర్ వాడాడు. వీడు వేస్ట్ గాడు అని చెప్పేసి, వీడు ఒక జాకో, వీడు మా దగ్గర నలభై ఎనిమిది వేల రూపాయలు కాజేసి నా అత్తగారు పెట్టిన రింగు కూడా తీసుకొని పోయాడని చెప్పేసి మీడియా ముఖంగా గట్టిగా పాపం ఆయన ఆవేశంతో అరిసేశాడు. సో ఆవేశం మనకు అక్కడ అర్థమైపోతుంది. లిటరల్లీ ఈ అఘోరి ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర డబ్బులు ఆ బంగారం తీసుకుపోయినట్టు ఈజీగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆ ఆవేదన అనేది ఆయన మాటల్లో తెలుస్తుంది. అయినా కూడా అఘోరి ఏం సపోర్ట్ చేయకుండా అట్లనే కూర్చొని వింటున్నాడు, మీరు అన్ని తప్పుడు కథనాలు చెప్తున్నారు నా దగ్గరని. అండ్ వీళ్ళందరికీ కూడా మాయ మాటలతో మభ్యపెట్టి మొత్తానికి వాళ్ళ కూతుర్ని వాళ్ళ దగ్గర నుంచి విడగొట్టి ఆయన దగ్గరికి రప్పించుకునేలా చేసి ఒక పది రోజుల పాటు ఆ అమ్మాయిని వేరే నార్త్ ఇండియాకి తీసుకెళ్ళి అక్కడ ఇక్కడ తిప్పుతూ మొత్తానికి వశపరుచుకున్నాడు. మరి ఆమెకి మందులు పెట్టాడా, అసలు మాయలు చేశాడా, మంత్రాలు చేశాడా మాత్రం తెలియదు. కానీ ఈ అఘోరి మాత్రం ఆడవాళ్ళ కోసమే, ఆడవాళ్ళ గురించి ఇలా వస్తుంది అంటూ జయ దయచేసి ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి అంటూ వాళ్ళ ఫాదరు మీడియా ముఖంగా చెప్పాడు. ఈ అందమైన అమ్మాయిలు, అది కూడా కాలేజీ పిల్లలు, వాళ్ళని టార్గెట్ చేస్తూ మాయమాటలు చెప్పి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. దయచేసి వీడు కనుక మీ ముందుకు వస్తే వీడిని తరిమి కొట్టండి, వీడిని దగ్గరికి రానియకండి అని చెప్పేసి కూడా వాళ్ళ తండ్రి చెప్పడం జరిగింది. సో అదేవిధంగా పక్కన వాళ్ళ అమ్మగారు కూడా అదే చెప్తున్నారు, మమ్మల్ని మోసం చేశాడు, మాయమాటలు చెప్పడని చెప్పేసి. అయితే మీడియా ముఖం కూడా ఎన్నిసార్లు క్వశ్చన్ చేసిన మీడియా వాళ్ళు కూడా ఈ అఘోరి అనే వ్యక్తి అస్సలు నోరు విప్పడం లేదు. ఏదనంటే ఏదో దాన్ని కవర్ చేసుకోవడం కోసం సర్దు చెప్పుకుంటూ వస్తున్నాడు. అయితే మొత్తానికి వర్షిని మైండ్ సెట్ మాత్రం మార్చి, ఈవెందో ఇప్పటికి వాళ్ళ అన్నయ్యతో పాటే ఉంది వర్షిని, అయినా కూడా వర్షిని ఎంతసేపు అఘోరి గురించి మాత్రం ఏమి బ్యాడ్గా చెప్పట్లే. నా ఫ్యామిలీ కూడా నాకు అవసరమే, నాకు అటు పోవాలని ఉంది, కొద్ది రోజులు ఆయనతో ప్రయాణం చేయాలని ఉంది, నేను కూడా దైవ నిర్ణయం తీసుకున్నాను, నాకు నచ్చింది అని చెప్పేసి ఆమె చెప్పుకొస్తుంది తప్ప, అండ్ డబ్బులు ఇచ్చాడా అవన్నీ క్వశ్చన్లు అడిగినా కూడా మరి ఈయన ఎటువంటి మాటలతో మాయ చేశాడో తెలియదు. కానీ మొత్తానికి ఆ అమ్మాయి బ్రెయిన్ మాత్రం కంప్లీట్గా వాష్ అవుట్ చేశాడు. మనకు ఆ వీడియో చూస్తే ఈజీగా అర్థమవుతుంది.
అసలు ఈయన టార్గెట్ ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కావట్లే. శ్రీనివాస్, నిన్ను చాలామంది జాకో అని తిడుతున్నారు, నువ్వు ఒక తేడాగాడివి, ఆపరేషన్ చేయించుకొని అని తిడుతున్నారు. ఆ గతంలో చాలామంది ట్రాన్స్ ఉమెన్స్ కూడా నీ గురించి, ఆయన ట్రాన్స్జెండర్ అని చెప్పేసి నీ గురించి చాలా కథనాలు చెప్పారు. నువ్వు ఇక్కడ అడుక్కునేవాడివని, భిక్షాటన చేసేవాడని, మా పరువు తీస్తున్నాని చెప్పేసి ఆ మధ్యకాలంలో నీ గురించి చాలామంది స్పందించి నిన్ను ఏకి పారేశారు, గుర్తుందా? ఆ వీడియోస్ ఒకసారి యూట్యూబ్లో కొట్టి చూసుకో, నిన్ను ఎవరెవరు తిట్టిరో. నువ్వు అనవసరంగా వేషధారణ వేసుకొని అఘోరి మాత అని చెప్పుకుంటూ, అఖాడాలని చెప్పుకుంటూ, ఒక గురువు పేరు చెప్పుకుంటూ, ఆ లోక కళ్యాణం కోసం తిరుగుతున్నాను చెప్పుకుంటూ ఇటువంటి వ్యవహారాలు చిల్లర పనులు చేయకు, అర్థమవుతుందా? ఈసారి నిన్ను చీపిరి పట్ చీపిరి కట్టెలు తిరిగేసి కొడతారు ఆడవాళ్ళు. నువ్వు అనుకుంటున్నావు ఇటువంటి ఆడవాళ్ళ జోలికి వచ్చి ఆడవాళ్ళకి మాయమాటలు చెప్పి ఇటువంటి ఆడపిల్లల జీవితాలను నాశనం చేస్తున్నావు. చీపిరి తిరిగేస్తారు, గుర్తుపెట్టుకో. శ్రీనివాస్, నువ్వు అఘోరి అని నాకు అనడానికి కూడా నాకు అన అనాలనిపిస్తలేదు. అఘోరి అని ఒక పేరు పెట్టుకొని ఒక దొంగ వేషధారణతోటి అందరి దగ్గర డబ్బులు లాక్కుంటూ వాళ్ళని ఆశ్రయించి వీళ్ళని ఆశ్రయించి ఏదో చేస్తున్నా ఆశ్రమం కట్టబోతున్నాను. నువ్వు ఆశ్రమం కడతావా? నీకు సాయంత్రం అయితే గాంజా, సిగరెట్లు, మందు, మశానం అన్నీ కావాలి. అసలు నీకు అఘోర తత్వం అంటే తెలుసా? అఘోరీలు ఎట్లా ఉంటారో తెలుసా? బూతులు మాట్లాడతారు అఘోరు. పొద్దున సాయంత్రం అయితే చికెన్ మటన్ తినుకుంటూ, మాంసాలు భుజించుకుంటూ, మద్యం తీసుకుంటూ, గాంజా కొట్టుకుంటూ అదే పనిలో ఉంటారనుకున్నావా? వాళ్ళ తత్వం, వాళ్ళ ధ్యానం, వాళ్ళ జీవిత అంటే జీవన విధానం అంతా ఎలా ఉంటుంది? ఎంత ఆధ్యాత్మికంగా చెప్పుకోవడానికి ఎంత బాగుంటుంది. నీలో ఒక్క కోణంలో చూపించి నీ ఆధ్యాత్మిక ఇట్లా ముద్రలు వేసి ఇది ఇది పోయిన పోయే శవాన్ని ఆపుతావు, దాన్ని ఆడ ఉండేదో ముద్రలు వేసి మొక్కుతూ ఉంటావు. అసలు అఘోరాలు ఎక్కడ పడితే అక్కడే పోయి శవాలకు ఎదురుకు పోయి చెయ్యరు. కాశీలో మేము చూస్తూ ఉంటాం, అక్కడ కూడా చాలా తరచు అంటే అరుదు అరుదుగా కనిపిస్తూ ఉంటారు మణికర్ణిక ఘాట్లో. అది కూడా దానికి ఒక ఫండమెంటల్స్, వాళ్ళకి కొన్ని రైట్స్ ఉంటాయి, కొన్ని రూల్స్ ఉంటాయి, కొన్ని ఫాలో అవుతారు. ఎక్కడ ఏ టైంలో ఏం చేయాలనేది మినిమం వాళ్ళకు కొన్ని ఎథిక్స్ ఉంటాయి. ఆ విలువలు లేకుండా బతుకుతున్నావు నువ్వు. అసలు నీకు విలువ అనేది తెలుసా? విలువ అంటే ఏంటో తెలుసా? విలువలు లేని మనిషివి నువ్వు. నీవు నీ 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 ఆసరా కోసం, నీ అవసరాని కోసం మనుషులను వాడుకొని కుటుంబాలను దూరం చేస్తున్నావు. నీకు ఎలాగో కుటుంబం దూరం అయిపోయింది, నీ కుటుంబం అవసరం లేదు. నీకు ఆ ప్రేమ ఆప్యాయతలు తెలవదు, నీకు ఆ ఎమోషన్స్ తెలవదు, నీకు ఆ విలువలు తెలవదు. విలువలు లేని వన్ మనిషివి నువ్వు. మా రా తెలుగు రాష్ట్రాలకు వచ్చి ఎంతమందిని ఇట్లా కుటుంబాలను వేధిస్తూ అన్యాయం చేస్తూ వాళ్ళని విడగొడుతుంటావు, వాళ్ళ పిల్లల్ని దూరం చేస్తుంటావు, వాళ్ళకి ఎటువంటి మాయలు మంత్రాలని చెప్పేసి అది ఇది అని చెప్పేసి మభ్య పెడుతున్నావు.
నీ తొందరగా చెప్తున్నాను కదా, నువ్వు తొందరలో అరెస్ట్ అవుతావు. గత వీడియోలో కూడా చెప్పాను, అదే జరుగుతుంది. నువ్వు వాళ్ళ దగ్గర డబ్బులు బంగారం లాక్కొని నీ దగ్గర విల్లాలు ఉన్నాయని చెప్పి కిడ్నాపులు చేస్తావు. కిడ్నాప్ చేసి నీతో పది రోజులు ఉంచుకుంటావు. ఆడపిల్లలని టార్గెట్ అయింది. వీడి టార్గెట్ కూడా ఆడపిల్లల జాగ్రత్త. అందరు పేరెంట్స్ కూడా మీరు తస్మత్ జాగ్రత్త. వీడి కనుక మీ దగ్గరికి వస్తే మాత్రం నేను తరిమి కొట్టండి. నేను చెప్పేది ఇదే ఫైనల్గా.